Hi friends, welcome back to our channel. ఈ వీడియోలో మనం ఈరోజు వెలుగు సక్సెస్ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి తెలంగాణలోని ప్రసిద్ధి చెందిన హస్తకళలు, సో వాటికి సంబంధించిన ప్రదేశాలు, అలాగే తెలంగాణలోని ఆశ్రిత కులాలు, వాటి ప్రదర్శన, సో వీటి గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీటి గురించి మనకు అన్ని tspsc ఎగ్జామ్స్లో వీటి నుండి ఖచ్చితంగా క్వశ్చన్ ఉంటుంది కాబట్టి కాబట్టి ఖచ్చితంగా వీడియోకి లైక్ చేసి ఖచ్చితంగా ఎండ్ వరకు చూడండి. సో ఇవి మనకు రాబోయే అన్ని ఎగ్జామ్స్ కూడా చాలా యూజ్ అవుతుంది. సో ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసుకుంటే, సో ఇక్కడ ఫస్ట్ చూడండి ఇక్కడ సో ఇక్కడ ఫస్ట్ మనం తెలంగాణలోని ప్రసిద్ధి చెందిన హస్తకళల గురించి చూద్దాం. సో ఇక్కడ చూడండి, సో ఇక్కడ ఫస్ట్ చూసినట్టయితే సిల్వర్ ఫిలిగ్రీ. సో దీనికి ప్రసిద్ధి చెందిన ప్రాంతం ఏదంటే కరీంనగర్, ఓకేనా. Silver filigree Karimnagar. So మనం దీన్ని వెండి నగాశీలు అని కూడా అంటాం. సో సిల్వర్ ఫిలిగ్రీకి వచ్చేసి కరీంనగర్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ బిద్రివేర్ వస్తుకళ, బిద్రివేర్ వస్తుకళకు ప్రసిద్ధి చెందిన ప్రాంతం ఏంటంటే బీదర్, ఓకేనా, బీదర్. నెక్స్ట్ డ్వాక్రా మెటల్ క్రాఫ్ట్ హస్తకళకు సంబంధించి ప్రసిద్ధి చెందిన ప్రాంతం వచ్చేసి ఆదిలాబాద్గా చెప్పుకోవచ్చు. డ్వాక్రా మెటల్ క్రాఫ్ట్ హస్తకళకు సంబంధించిన ప్రదేశం ఆదిలాబాద్. అలాగే కంచు ప్రతిరూపాలు, సో కంచు ప్రతిరూపాలకు ప్రసిద్ధి చెందిన ప్రాంతం శిల్పారామం, సో రంగారెడ్డి జిల్లా శిల్పారామం, ఓకేనా. So next Nirmal arts, so Nirmal ఆర్ట్స్కి ప్రసిద్ధి చెందిన ప్రాంతం వచ్చేసి నిర్మల్ జిల్లా, సో నిర్మల్ నిర్మల్ ఓకేనా. So next wood carving, so wood కార్వింగ్స్కి వచ్చేసి భువనగిరి జిల్లా, ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ తేలియా రుమాల్, సో తేలియా రుమాల్కి వచ్చేసి పోచంపల్లి, భువనగిరి జిల్లా పోచంపల్లి, ఓకేనా, ఇది గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ చూసినట్టయితే ఇక్కడ గద్వాల్ కొత్తకోట, సో గద్వాల్ కొత్తకోట చీరలకు వచ్చేసి ప్రసిద్ధి చెందిన ప్రాంతం వచ్చేసి జోగులాంబ గద్వాల్ జిల్లా, so Gadwal Gadwal. Next Lambada embroidery, Lambada ఎంబ్రాయిడరీకి ప్రసిద్ధి చెందిన ప్రాంతం వచ్చేసి నిజామాబాద్ జిల్లా, నిజామాబాద్ జిల్లా. ఆ తర్వాత పోచంపల్లి హస్తకళకు ప్రసిద్ధి చెందిన ప్రాంతం వచ్చేసి యాదాద్రి భువనగిరి జిల్లా, యాదాద్రి భువనగిరి జిల్లా. పోచంపల్లి హస్తకళకు సంబంధించి సో యాదాద్రి భువనగిరి జిల్లా జిల్లా అనేది ప్రసిద్ధి చెందడం జరిగింది. సో నెక్స్ట్ పెంబర్తి హస్తకళలు, సో పెంబర్తి హస్తకళలకు ప్రసిద్ధి చెందిన ప్రాంతం వచ్చేసి జనగామ, ఓకేనా, జనగామ. నెక్స్ట్ గాజులు, సో గాజులకు ప్రసిద్ధి చెందిన ప్రాంతం వచ్చేసి లాడ్ బజార్, హైదరాబాద్ లాడ్ బజార్. నెక్స్ట్ గొల్లబామ చీరలు, సో గొల్లబామ చీరలకు ప్రసిద్ధి చెందిన ప్రాంతం ఏదంటే సిద్దిపేట, ఇది మనకు అందరికీ తెలిసిందే. నెక్స్ట్ తివాచీలు, తివాచీలు వచ్చేసి వరంగల్, ఓకేనా. సో ఇవన్నీ కూడా ఆల్రెడీ మనం తెలంగాణ సమాజం, సంస్కృతి, వారసత్వం, కళలు, సో వీటిలో ఆల్రెడీ నేర్చుకున్నాం. సో కాకపోతే ఇవి మనకు రివిజన్గా సో ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ చూసినట్టయితే మనకు మళ్ళీ ఫస్ట్ నుంచి చూసినట్టయితే సిల్వర్ ఫిలిగ్రీకి ప్రసిద్ధి చెందిన ప్రాంతం వచ్చేసి కరీంనగర్, అలాగే బిద్రివేర్ వచ్చేసి బీదర్, నెక్స్ట్ డ్వాక్రా మెటల్ క్రాఫ్ట్ వచ్చేసి ఆదిలాబాద్, కంచు ప్రతిమలకు శిల్పారామం, నిర్మల్ ఆర్ట్స్కి నిర్మల్ జిల్లా, వుడ్ కార్వింగ్స్కి వచ్చేసి భువనగిరి జిల్లా, ఆ తర్వాత ఆ తర్వాత తేలియా రుమాల్కి వచ్చేసి పోచంపల్లి, నెక్స్ట్ గద్వాల కొత్తకోట చీరలకు వచ్చేసి జోగులాంబ గద్వాల జిల్లా. ఆ తర్వాత చూసినట్టయితే లంబాడా ఎంబ్రాయిడరీకి వచ్చేసి నిజామాబాద్ జిల్లా, పోచంపల్లి హస్తకళలకు యాదాద్రి భువనగిరి జిల్లా, నెక్స్ట్ పెంబర్తి హస్తకళలకు జనగామ, గాజులు వచ్చేసి లాడ్ బజార్, అలాగే గొల్లబొమ్మ చీరలకు సిద్దిపేట, ఆ తర్వాత తివాచికి వచ్చేసి తివాచీలకు వచ్చేసి వరంగల్. సో ఇవి మనకు ప్రసిద్ధి చెందిన ప్రాంతాలుగా చెప్పుకోవచ్చు. తెలంగాణలోని హస్తకళలు వాటికి ప్రసిద్ధి చెందిన ప్రాంతాలుగా వీటిని చెప్పుకోవచ్చు. మనకు ఇందులో నుంచి ఖచ్చితంగా వన్ ఒక బిట్ అనేది ఖచ్చితంగా మనకు రాబోయే ఎగ్జామ్స్లో అడిగే ఛాన్స్ ఉంది కాబట్టి మనకు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. సో వీలైతే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి, ఓకేనా. సో నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే మనం తెలంగాణలోని ఆశ్రిత కళారూపం మరియు వాటి పోషక కులం అలాగే వాటి ప్రదర్శన గురించి చూద్దాం. ఫస్ట్ ఆశ్రిత కులారూపం మరియు పోషక కులం సో ప్రదర్శన గురించి చూసినట్టయితే అద్దపు పటం కథ. సో అద్దపు పటం కథ దీని యొక్క పోషక కులం వచ్చేసి నాయి బ్రాహ్మణులు, నాయి బ్రాహ్మణులు. వీటి యొక్క ప్రదర్శన ఏంటంటే అద్దెపు పురాణం, అద్దెపు పురాణం, ఓకేనా. సో నెక్స్ట్ కూనపులి పటం కథ. సో కూనపుటి కూనపులి పటం కథ వీటి యొక్క పోషణ కులం పద్మశాలీలు. నెక్స్ట్ వీటి యొక్క ప్రదర్శన వచ్చేసి మార్కండేయ పురాణం, గుర్తుపెట్టుకోండి మార్కండేయ పురాణం. నెక్స్ట్ సాధనాసూర్లు, సాధనాసూర్ల వారి యొక్క పోషక కులం వచ్చేసి పద్మశాలి. సో నెక్స్ట్ వీరి ప్రదర్శన వచ్చేసి ఇంద్రజాల ప్రదర్శన, ఇంద్రజాల ప్రదర్శన. నెక్స్ట్ గౌడ జేటి ఏసుటి పటం. సో ఇటువంటి కులాలకు సంబంధించి పోషక కులం వచ్చేసి గౌడ. నెక్స్ట్ వీరి వీరి యొక్క ప్రదర్శన వచ్చేసి కౌండియాన పురాణం లేదా గీడ గైడ పురాణం, ఓకేనా. సో నెక్స్ట్ కాకి పడవ సో నెక్స్ట్ కాకి పడగల పటం కథ, కాకి పడగల పటం కథ. సో వీటికి సంబంధించి పోషక కులం వచ్చేసి ముదిరాజులు. సో వీటి యొక్క ప్రదర్శన పాండవుల కథ. నెక్స్ట్ పంజా పనస. సో పంజా పనస ఆశ్రిత కులానికి సంబంధించి పోషక కులం ఎవరంటే విశ్వబ్రాహ్మణులు. వీటి యొక్క ప్రదర్శన వచ్చేసి విశ్వకర్మ పురాణం, విశ్వకర్మ పురాణం, ఓకేనా. సో నెక్స్ట్ మందహెచ్చులు. సో మందహెచ్చుల వారి పోషకులం వచ్చేసి గొల్ల. వీరి యొక్క ప్రదర్శన కాటమరాజు కథ, కాటమరాజు కథ. నెక్స్ట్ ఒగ్గు. సో ఒగ్గు వీరి యొక్క పోషక కులం వచ్చేసి గొల్లవారు. నెక్స్ట్ వీటి ప్రదర్శన వచ్చేసి మల్లన్న కథ, మల్లన్న కథ. నెక్స్ట్ గంగిరెద్దులు. సో గంగిరెద్దులు వీరి యొక్క పోషక కులం వచ్చేసి ఎర్రగొల్ల. వీరి ప్రదర్శన వచ్చేసి గంగిరెద్దుల ప్రదర్శన. నెక్స్ట్ బీరన్నలు. బీరన్నలు ఎవరి దగ్గర యాచిస్తారంటే కుర్మల దగ్గర. సో వీరి యొక్క ప్రదర్శన బీరన్న కథ. నెక్స్ట్ బండారి భక్తులు. సో వీరి యొక్క పోషక కులం పెరక. వీరి యొక్క పురా వీరి యొక్క ప్రదర్శన పెరక పురాణం. నెక్స్ట్ చిందు. చిందు వీరి యొక్క పోషక కులం మాదిగ. వీరి ప్రదర్శన వచ్చేసి చిందు భాగో భాగవతులు, చిందు భాగవతులు, ఓకేనా. సో నెక్స్ట్ చూసినట్టయితే ఇక్కడ చూడండి దక్కలపటం కథ. సో దక్కలపటం కథ వీరి యొక్క పోషకులం వచ్చేసి మాదిగ. ఇక్కడ వీరి యొక్క ప్రదర్శన జాంబా పురాణం, జాంబా పురాణం. నెక్స్ట్ మనకి ఇక్కడ ఎగ్జామ్స్లో ఏ విధంగానైనా అడగవచ్చు. సో ఇక్కడ ఆశ్రిత కులం ఇచ్చి వారి యొక్క పోషక కులం అడగచ్చు, లేదా వారి ప్రదర్శన గురించి అడగచ్చు, లేకపోతే వారి ప్రదర్శన ఇచ్చేసి వారి యొక్క పోషక కులం ఏంటిది అలాగే వారి యొక్క ఆశ్రిత కులం ఏంటిది అని కూడా అడగచ్చు. సో ఏ విధంగానైనా అడగచ్చు, మనం ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ మాదిగ మాస్టి. సో మాదిగ మాస్టి వారి పోషకులం వచ్చేసి మాదిగ. వీరి యొక్క ప్రదర్శన యక్షగాన ప్రదర్శన, యక్షగాన ప్రదర్శన. నెక్స్ట్ గుర్రం పటం. సో గుర్రం పటం వారి పోషక కులం వచ్చేసి మాల. సో వీరి యొక్క ప్రదర్శన బేతాళ పురాణం, బేతాళ పురాణం. నెక్స్ట్ తోటిపటం. సో తోటిపటం వారి పోషకులం వచ్చేసి నాయకపోడు. వీరి యొక్క ప్రదర్శన పద్మనాయకుల వృత్తాంతం. నెక్స్ట్ పట్టేడ. పట్టేడ వారి పోషకులం వచ్చేసి కోయ. వీరి యొక్క ప్రదర్శన కోయ పురాణం, కోయ పురాణం. నెక్స్ట్ ప్రధానులు. సో వీరి యొక్క పోషకులం వచ్చేసి గోండ్లు.
వీరి యొక్క ప్రదర్శన గోండు పురాణం. సో నెక్స్ట్ కాటిపాపల. సో కాటిపాపల వారి పోషకులం వచ్చేసి బుడగ జంగాలు, వీరి యొక్క ప్రదర్శన ఇంద్రజాల ప్రదర్శన. నెక్స్ట్ పెద్దమ్మలోళ్ళు, వీరి యొక్క ప్రదర్శన వీరి యొక్క ప్రదర్శన వచ్చేసి ఇంద్రజాల ప్రదర్శన. వీరి వీరి యొక్క పోషకులం వచ్చేసి బుడగ జంగాలు బుడగ జంగాలు. నెక్స్ట్ చెక్క బొమ్మలాట, చెక్క బొమ్మలాట వారి యొక్క పోషకులం వచ్చేసి బుడగ జంగాలు, వీరి యొక్క ప్రదర్శన చెక్క బొమ్మల ప్రదర్శన. నెక్స్ట్ బాలాసంతు. బాలాసంతు వారి యొక్క పోషకులం వచ్చేసి బుడగ జంగాలు, వీరి యొక్క ప్రదర్శన వేషం. నెక్స్ట్ తోలుబొమ్మలాట. తోలుబొమ్మలాట వీరి యొక్క పోషకులం వచ్చేసి అదమరార, వీరి యొక్క ప్రదర్శన వచ్చేసి తోలుబొమ్మల ప్రదర్శన. సో నెక్స్ట్ ఎరకసోది. ఎరకసోది వారి పోషకులం వచ్చేసి ఎరకలి, వీరి యొక్క ప్రదర్శన సోది సోది చెప్పడం. సో నెక్స్ట్ పిట్టల దొర. సో పిట్టల దొర వారి వీరి యొక్క పోషకులం వచ్చేసి బుడగ జంగాలు, వీరి యొక్క ప్రదర్శన వచ్చేసి పిట్టల దొర వేషం పిట్టల దొర వేషం. నెక్స్ట్ రాజన్నలు, వీరి యొక్క పోషకులం గొల్ల, వీరి యొక్క ప్రదర్శన మల్లన్న కథలు. నెక్స్ట్ డప్పు. సో డప్పు వీరి యొక్క పోషకులం మాదిగ. సో వీరి యొక్క ప్రదర్శన వచ్చేసి డప్పు వాయించడం. నెక్స్ట్ నులక చందయ్యలు, వీరి యొక్క పోషకులం మాదిగ, వీరి యొక్క ప్రదర్శన వచ్చేసి పురాణ ప్రవచనం పురాణ ప్రవచనం. సో ఓకేనా, ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. సో వీలైతే మీరు వీటిని స్క్రీన్ షాట్ తీసుకుంటే సో మీకు తర్వాత అయినా కూడా చదువుకోవచ్చు. సో ఓకేనా, స్క్రీన్ షాట్ తీసుకుంటా అంటే ఇది ఇలా చిన్న చేస్తా పీడిఎఫ్. సో చూడండి. సో ఓకేనా, సో ఇదే రోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో మరొక ఇంపార్టెంట్ టాపిక్తో వీడియో చేసుకుందాం. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you.